అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రైతన్నలు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు చేస్తూ ఉన్నారు. అనేక మంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న, అన్న 5 ఎకరాల లోపు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? అసలు 5 ఎకరాల లోపు రైతు భరోసా ఇచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా? 2 ఎకరాలకు రైతు భరోసా అని చెప్పినారు, కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. మరి రానటువంటి వాళ్ళకు కూడా రైతు భరోసా ఇచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా అని చెప్పి చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న. సో కాంగ్రెస్ ప్రభుత్వం 2 ఎకరాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో రైతు భరోసా గురించి ఏం చెప్పిండ్రంటే, వాళ్ళు 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు ఈ 3 రోజులలో సుమారు 8,60,000 మంది రైతులకు మేము రైతు భరోసా ఇవ్వబోతున్నాం. దాదాపు 11 లక్షల పైచిలుకు ఎకరాలకు మేము రైతు భరోసా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి ఒక కీలకమైనటువంటి మాట. ఇదే అంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. నా చేతిలో ఏం లేదు, నా చేతిలో మీకు రైతు భరోసా పైసలు వేసేది ఉంటే ఎప్పుడో వేస్తుండే. ఏది 10 ఎకరాల లోపు, 50 ఎకరాల లోపు రైతు భరోసా వేస్తుండే నా చేతులు ఉంటే. నా చేతిలో టకీ టకీ అనే రైతు భరోసా పైసలు మీకు వేసేది ఉంటే ఎప్పుడో వేస్తుండే. కానీ మన చేతిలో లేదు కదా. ప్రభుత్వం ఏదైతే చెప్తుందో ఆ ప్రభుత్వం చెప్పినటువంటి మాటను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. కేవలం మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే నా పని, మీకు సమాచారం ఇవ్వడమే నేను చేసేటటువంటి పని. కాబట్టి ఈ సమాచారాన్ని మీకు అందజేసేటటువంటి కార్యక్రమం చేసిన. దాదాపు నాకు చాలా మంది రైతన్నలు ఫోన్ చేసినారు. 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా దగ్గర దగ్గర 70%, 70% మంది రైతులకు వచ్చిందట. ఇంకా 30% మంది రైతన్నలకి ఇంకా 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా రాలేదు. అంటే దగ్గర దగ్గర 8,65,000 మంది రైతులకు 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తే, దీంట్లో కేవలం 5 లక్షల మంది రైతులకు మాత్రమే 2 ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా వచ్చింది. ఇంకా దాదాపు 3,65,000 మంది రైతులకు ఇంకా రైతు భరోసా రాలే. మరి వీళ్ళకి ఎప్పుడు వస్తుంది అంటే 12వ తారీఖు వస్తుందని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉన్నది. 12వ తారీఖు అంటే ఇవాళ రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే మిగిలినటువంటి వాళ్లకు నిన్న కొంతమందికి, మొన్న కొంతమందికి వచ్చింది. మొన్న 10వ తారీఖు 50%, నిన్న 11వ తారీఖు దాదాపు ఎంత 25%, ఈ రోజు 25%. సుమారు ఈ 8,65,000 మందికి రావాలంటే 3 రోజుల టైం పట్టొచ్చు. విడతల వారీగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏస్తూ ముందుకొస్తా ఉందనేది కొంత ప్రధానంగా వినబడినటువంటి ఒక వార్త. సరే, ఈ 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కొంత పక్కన పెడితే, ఇక 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఎప్పుడు వస్తుంది అని చెప్పి చాలా మంది రైతన్నలు నన్ను క్వశ్చన్ చేస్తా ఉన్నారు. కాబట్టి నేను దీని గురించి 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా గురించి కొంత ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలతో కూడా డిస్కస్ చేసిన, ఎప్పుడు రైతు భరోసా పడుతుంది, ఏ టైంకి పడుతుంది, ఏం జరగబోతుంది, అసలు జరుగుతున్నటువంటి పరిణామం ఏందనేటటువంటి అంశం పైన కొంత వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేసిన, అగ్రికల్చర్ ఆఫీసర్లను కూడా అడిగి తెలుసుకున్నా. కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి మాట, 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఈ నెల 15వ తారీఖు లేదా 17వ తారీఖు, ఈ 2 రోజులలో ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ కి సంబంధించినటువంటి షెడ్యూల్ గనక 15వ తారీఖు లేకపోతే 15వ తారీఖు అయినా లేకపోతే 17వ తారీఖు అయినా రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు రావచ్చు. ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్ షెడ్యూల్ ఉన్నా కూడా, సర్పంచ్ ఎలక్షన్ సంబంధించిన షెడ్యూల్ వచ్చినా కూడా రైతు భరోసా కంటిన్యూ అవుతుంది కాబట్టి, రైతుల ఖాతాలలో కంటిన్యూగా పడుతుంది కాబట్టి ఈ రైతు భరోసాకి సంబంధించినటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో ఇది ఆపరు, కంటిన్యూ అకౌంట్లలో పడుతుంది, దాంట్లో ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి కొంత ప్రభుత్వం చెప్తున్నటువంటి ఇంకో సెకండరీ మాట. కాబట్టి 15వ తారీఖు శనివారం వస్తా ఉన్నది, సాటర్డే అయినా లేకపోతే మండే అయినా, మనకు 17th ఏమో మండే వస్తా ఉన్నది. మనకి ఆల్రెడీ 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కూడా 10వ తారీఖు మండే వచ్చింది. మండే రోజు వాళ్ళు రైతు భరోసా వేసేటటువంటి ప్రయత్నం చేసినారు. ఎకరానికి సంబంధించినటువంటి రైతు భరోసా కూడా వీళ్ళు 5వ తారీఖు ఇచ్చినారు. అంటే 5వ తారీఖు అంటే సుమారు 5వ తారీఖు కూడా మనకి వెనస్డేనో మండేనో సంథింగ్ ఏదో వచ్చింది, ట్యూస్డేనో వెనస్డేనో వచ్చింది. కాబట్టి వీళ్ళు వెనస్డే రోజు 5 ఎకరాలకు అంటే 5వ తారీఖు ఒక ఎకరానికి సంబంధించినటువంటి రైతు భరోసా ఇస్తే 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా 10వ తారీఖు మండే, ట్యూస్డే, వెనస్డే ఈ 3 రోజులు కలిపి 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఇచ్చినారు. ఇప్పుడు 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మాత్రం 15వ తారీఖు లేదా 17వ తారీఖు వచ్చేటటువంటి అవకాశం ఉందట. ఒకవేళ 15వ తారీఖు వేస్తే 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు సుమారు మన దగ్గర 5 నుండి 8 లక్షల మంది రైతులు ఉంటారని చెప్పి కొంత ఒక చర్చ వినబడుతున్నది, కొంత వినబడుతున్నటువంటి వార్త. అంటే దాదాపు మరి 2.5 లక్షల మందికి ఒకసారి, 2.5 లక్షల మందికి ఒకసారి వేస్తారా, లేకపోతే ఇంకా 8 లక్షల కంటే పైచిలకు 10 లక్షల మంది ఉన్నారనుకో, ఈ 10 లక్షల మందిలో 5 లక్షల మందికి ఒకసారి, 5 లక్షల మందికి ఒకసారి విడతల వారికి ఏమన్నా వేసేటటువంటి అవకాశం ఉందా అనేది కొంత సస్పెన్స్ వాతావరణం కనబడుతున్నది. కానీ 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మాత్రం 15వ తారీఖు లేదా 17వ తారీఖు రైతుల ఖాతాలలో 6,000 రూపాయల చొప్పున డబ్బులు జమ చేయొచ్చు ప్రభుత్వం అంటూ కూడా ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ ముందుకొస్తా ఉన్నది. మీరు చూడండి, నేను ఇప్పటిదాకా చెప్పినటువంటి ప్రతి అప్డేట్ తప్పుల తడకాలేం లేవు, చాలా క్లియర్ గా స్ట్రేట్ ఫార్వర్డ్ అని చెప్పినటువంటి అప్డేట్ అన్ని కూడా నిజమైతూనే వస్తున్నాయి. నేను జనవరి 26వ తారీఖు రైతు భరోసా కొంత డౌటే అని చెప్పినా జనవరి 26కు రాలేదు, 27వ తారీఖు సుమారు అడపాదడపా పడతాయి అని చెప్పిన అడపాదడపనే వచ్చినాయి. 577 గ్రామాలలో అందరు రైతులకు రాలేదు, కొంతమందికి వచ్చినాయి అని చెప్పినా కొంతమందికి వచ్చినాయి, ఇంకొంతమంది రైతులకు రేపో ఎల్లుండి పడతాయని చెప్పినా పడ్డాయి. తర్వాత 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు కూడా మీకు ఖచ్చితంగా రేపు ఎల్లుండి వస్తాయని చెప్పిన నిన్నటి నుండి స్టార్ట్ అయినాయి, నిన్న మొన్నటి నుండి స్టార్ట్ అయినాయి. ఈ రోజుకి కూడా 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు ఇంకా పడుతూనే ఉన్నాయి. ఎకరానికి సంబంధించినటువంటి రైతు భరోసా కూడా 5వ తారీఖు 4వ తారీఖు వస్తాయి మీరు అని చెప్పి నేను చెప్పిన సేమ్ 5వ తారీఖు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు సుమారు 17 లక్షల మంది రైతులకు రైతు భరోసా వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కాబట్టి చాలా క్లియర్ గా మనకు వస్తున్నటువంటి ప్రతి అప్డేట్ ని మీకు షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. సుమారు ప్రభుత్వం 5 ఎకరాలకు సంబంధించినటువంటి లోపు ఉన్నటువంటి రైతులకు ఈ నెల 28వ తారీఖు వరకు క్లోజ్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఈ నెల 28వ తారీఖు దాకా 5 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రైతు భరోసా కంప్లీట్ చేయాల్సిందే, రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాల్సిందే అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. దీంట్లో 5 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7, 8, 9, 10, కొంతమందికి 15 ఎకరాలు ఉన్నది, కొంతమందికి 20 ఎకరాలు ఉన్నది, కొంతమందికి 25 ఎకరాలు ఉన్నది, కొంతమందికి 30 ఎకరాల సంబంధించినటువంటి భూమి కూడా ఉంటుంది. వీళ్లకు మార్చి నెలలో మార్చి 31వ తారీఖు లోపు ఈ 10 ఎకరాల 5 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులు, I mean 5 నుండి 8 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులకు మార్చి నెలలో రైతు భరోసా వస్తుందట, మార్చి 31వ తారీఖు లోపు. కానీ ఈ ఫిబ్రవరి 28వ తారీఖు లోపు సుమారు 5 ఎకరాల నుండి 8 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రైతు బంధు కంప్లీట్ చేద్దాం, రైతు భరోసా రైతుల ఖాతాలలో వేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పటిదాకా వీళ్ళు ఎంత సుమారు 1835 కోట్ల రూపాయల డబ్బులు ఇప్పటిదాకా ఈ 2 ఎకరాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఖర్చు పెట్టినారు. దాదాపు 1835 కోట్లు, 1835 కోట్లు అంటే 1835 కోట్ల రూపాయల బడ్జెట్ ని దాదాపు 10,000 కోట్ల రూపాయల బడ్జెట్ లో ఇంత బడ్జెట్ ఇంకా కేటాయించినట్టు 1835 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరు. దాదాపు రేపు జరిగేటటువంటి 3 ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా కూడా ఒక 800 కోట్ల నుండి 900 కోట్లు ఖర్చు కావచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి దాదాపు ఒక 2500 కోట్ల రూపాయలు 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసాకే కంప్లీట్ కావచ్చు. అంటే దాదాపు వీళ్ళు 20 ఎకరాల కంటే లోపున్నటువంటి రైతులకి రైతు భరోసా ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం ఒక డెడ్ లైన్ పెట్టుకున్నది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. 20 ఎకరాల కంటే లోపున్నటువంటి రైతులకి రైతు భరోసా వస్తుంది, మిగిలినటువంటి వాళ్ళకి కట్ ఆఫ్స్ ఉండొచ్చు, రాకపోవచ్చు అనేది ప్రభుత్వం కొంత ఒక లీక్ వార్త ఇస్తుంది అనేది వినబడుతున్నటువంటి అంశం. కాబట్టి దాదాపు 28వ తారీఖు అంటే ఈ ఫిబ్రవరి 28 లాస్ట్ కాబట్టి 31వ తారీఖు ఉంటుంది, కేవలం ఫిబ్రవరికి 28 రోజులే ఉంటుంది. కాబట్టి ఈ 28వ తారీఖు లోపు సుమారు 8 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందట. 8 ఎకరాలకు మొత్తం కంప్లీట్ చేయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఫస్ట్ ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం కంప్లీట్ చేసినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి రైతులు 2 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులకు ఎవరికైనా రైతు భరోసా రాకపోతే కామెంట్ పెట్టండి. తర్వాత కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి రైతన్నలు ఎవరైనా ఈ వీడియో చూస్తే మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయరి, లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయరి. మీకు వచ్చిందా రాలేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలిపేటటువంటి కార్యక్రమం చేయండి. మొత్తానికి ఫిబ్రవరికి సంబంధించినటువంటి నెలలో మాత్రం రైతు భరోసా సుమారు 8 ఎకరాల కంటే లోపున్నటువంటి రైతులకు మొత్తం కూడా రైతు భరోసా కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం మునిగిపోయినటువంటి పరిస్థితి. 28వ తారీఖు ఈ నెల 28 అయిపోయిన తర్వాత మార్చి నెలలో అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. మార్చిలో కొంతమంది కొత్తగా దరఖాస్తులు పెట్టుకున్నటువంటి రైతులు, అంటే గ్రామ సభలలో ఇప్పుడు కొత్తగా దరఖాస్తు పెట్టుకున్నారు కొంతమంది, దాదాపు ఒక 10 లక్షల మంది, 10 లక్షల నుండి ఒక 8 లక్షల మంది కొత్తగా దరఖాస్తు పెట్టుకున్నారు. మన గ్రామ సభలు నడిచినప్పుడు కొత్తగా పట్ట పాస్ పుస్తకాలు వచ్చినటువంటి రైతులు, మాకు ఇప్పటిదాకా రైతు భరోసా స్టార్ట్ కాలేదు, మాకు ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ రైతు బంధు పడాలని చెప్పి కొత్త పట్ట పాస్ పుస్తకాలు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళు కొత్తగా దరఖాస్తు పెట్టుకున్నారు. ఈ కొత్తగా దరఖాస్తు పెట్టుకున్నటువంటి రైతులకు మార్చి చివరి వారంలో, మార్చి చివరి వారం అంటే 20 తారీఖు తర్వాత, మార్చి 20 తారీఖు తర్వాత కొత్త పట్టా పాస్ పుస్తకాలకు రైతు భరోసా ప్రభుత్వం ఇవ్వబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కొత్త పట్టా పాస్ పుస్తకాలకు ఇస్తారు, వాళ్ళకు కూడా ఇచ్చేటటువంటి అవకాశం 50-50 ఛాన్సెస్ కనబడతా ఉన్నాయి. 50% 50% అవకాశాలు కనబడతా ఉన్నాయి. కొత్త పట్టా పాస్ పుస్తకం ఉన్నటువంటి రైతులకు కూడా ఇస్తారట. కానీ మార్చి చివరి వారంలో, ఎందుకంటే వాళ్ళకు కొంత సర్వే చేయడానికి, దాంట్లో అప్లికేషన్లు నింపడానికి, తర్వాత ఆ ధరణి వెబ్సైట్లో ఫిల్ చేయడానికి, తర్వాత బడ్జెట్కి సంబంధించినటువంటి ఆ డేటాలో ఫిల్ చేయడానికి కొంత టైం పడుతుంది. కాబట్టి మార్చి చివరి వారంలో ఎవరైతే కొత్తగా పట్ట పాస్ పుస్తకాలకు సంబంధించినటువంటి దరఖాస్తులు మన గ్రామ సభలలో పెట్టుకున్నారో వాళ్ళకి ఇచ్చేటటువంటి అవకాశం ఉందట, వాళ్ళకి ఇవ్వబోతున్నారు అనేది కొంత వార్త చర్చ అయితే వినబడుతున్నది. కానీ కొంత సస్పెన్స్ వాతావరణం కొనసాగుతుంది రైతు భరోసాకు సంబంధించిన అంశం. ఏంది అంటే, ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఈ రైతు బంధు అనేటటువంటి పథకం ఉండకపోవచ్చు. I mean కొంత బ్రేక్ కావచ్చు, బ్రేక్ పడేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది వినబడుతున్నది. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నప్పుడు రైతు భరోసా లేకపోతే ఇతర అంశాలు ఏది కూడా ఇవ్వద్దు. ఎందుకంటే ఒకవేళ రైతు బంధు ఇచ్చినా, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా, ఇంకోటి ఇంకోటి ఇచ్చినా ప్రజలు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కాంగ్రెస్ పార్టీ కోట్లేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ టైంలో రైతు బంధు ఇవ్వద్దానికి ఇట్లా బీఆర్ఎస్ పార్టీలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, ఎన్నికల సంఘానికి ఏమన్నా వీళ్ళు ఏది నోటీస్ ఇస్తే, I mean ఏదైనా దరఖాస్తు పెట్టుకుంటే, ఏదైనా కంప్లైంట్ ఇస్తే ఎలక్షన్ కమిషన్ పూర్తి స్థాయిలో ఈసీ ఎలక్షన్ కమిషన్ కనుక ఒకవేళ యాక్షన్ తీసుకుంటే ఈ సర్పంచ్ ఎలక్షన్ సందర్భంలో రైతు భరోసా ఇప్పుడు ఆపండి, ఇప్పుడు ఇవ్వద్దని అంటే కనుక రైతు భరోసాకు బ్రేక్ పడేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. సో బ్రేక్ కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా ఉండొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇది ఒక్క అంశం మాత్రమే ప్రధానంగా వినబడుతున్నా, మిగతా అంతా కూడా సో షెడ్యూల్ ప్రకారం కనుక ఉంటే రైతు భరోసా యథావిధిగా పడేటటువంటి అవకాశం ఉంటే మార్చి 31వ తారీఖు లోపు 20 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రైతు భరోసా వేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తుందట. 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మాత్రం ఈ నెల 15వ తారీఖు సాటర్డే రోజు లేదా ఈ నెల 17వ తారీఖు మండే రోజు రైతు భరోసా వేయడానికి కాంగ్రెస్ రెడీ ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ, ఇది వినబడుతున్నటువంటి వార్త. కాబట్టి దీన్ని కొంత మనం డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. బ్రీఫ్ గా నేను కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తా. చాలా మంది రైతన్నలు నన్ను తిడుతూ ఉన్నారు, చాలా మంది, కొంతమంది పొగుడుతురు, కొంతమంది తిడుతురు. కొంతమంది రైతన్నలు ఏమో అన్న నువ్వు బాగా పోరాటం చేస్తున్నావే, నువ్వు మస్తు పోరాటం చేస్తున్నావు, నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి చాలా మంది రైతన్నలు, తమ్ముడు నువ్వు సూపర్ తమ్ముడు, నువ్వు నా కొడుకు లెక్క, నువ్వు నిజంగా నా కొడుకు పోరాటం చేయలేదు కానీ నువ్వు నా కొడుకు లెక్క కనబడుతున్నావు, నువ్వు మా ఫ్రెండ్ లెక్క కనబడుతున్నావు, మా తమ్ముడు లెక్క కనబడుతున్నావు, నువ్వు సూపర్ అని చెప్పి చాలా మంది రైతన్నలు అప్రిషియేషన్ చేస్తున్నారు. కొంతమంది తిడుతురు కావాలని, ఏది నేనట చెప్తున్నానట వాళ్ళకి పడతలేవట. చెప్పడమే నా బాధ్యత, వేయడం నా బాధ్యతనా? చెప్పడం నా బాధ్యత. ప్రభుత్వం ఒక వార్త చెప్తుంది, ఆ వార్తను మీ ముందుకు తీసుకొస్తా, అన్న ఇట్లా చేయబోతున్నా అని చెప్తా. లేకపోతే మీకోసం ఇంకా పోరాటం చేస్తున్నా, వేయాలి అని చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రెజర్ చేస్తున్నా, ఇంకెప్పుడు వేస్తామని అడుగుతున్నా, ప్రభుత్వానికి సిగ్గు లేదా ఇజ్జత లేదా అని తిడుతున్నా. ఇంకా నేను ఎందుకు వేస్తలేరు మా రైతులకు రైతు భరోసా ఇవ్వండి అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నా. ఈ క్వశ్చన్ మీకు కనబడతలేదు, నేను ఎంతసేపు ఒర్రేదే కనబడుతుంది తప్ప నేను ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి విధానం మీకు కనబడతలేదు, నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నటువంటి ఈ ప్రశ్న మీకు కనబడతలేదు. కాబట్టి నేను ఏమంటా ఉన్నా, దయచేసి ఈ వీడియో షేర్ చేయండి, నా బాధని కూడా మీరు అర్థం చేసుకోండి. నేను మీకోసమే పోరాటం చేస్తున్నా. సార్ తిట్టేటోళ్ళు ఉంటే తిట్టుకోరు, నాకు ఇబ్బంది. మన ఇంట్లో సొంత అన్నదమ్ములే తిట్టుకుంటాం, మనం అన్నదమ్ములు లెక్కనే అనుకుంటా.
మా తాత లెక్కనే అనుకుంటా, మా నాయనమ్మ లెక్కనే అనుకుంటా మిమ్మల్ని, మా అక్కలు, మా బాబాయిలు, మా పిన్నులు, మా పెదనాన్నలు, మా అన్నదమ్ముళ్ళు, నేను అట్లనే అనుకుంటా మీ అందరినీ. బాధేమున్నది, తిట్టుకుంటే తిట్టుకోరు, మనం అంత ఒకటే. నేను రైతుల కోసం నిలబడ్డా, నా కోసం రైతులు నిలబడాలని చెప్పి నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మీకోసమే పోరాటం చేస్తూ ముందుకు వస్తా ఉన్నా, మీకోసమే నిలబడుతూ ముందుకు వస్తా ఉన్నా. కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా మీరు నాకు సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సపోర్ట్ చేయాలని కూడా నేను భావిస్తా ఉన్నా. సో చూద్దాం, 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా 15వ తారీఖు లేదా 17వ తారీఖు ప్రభుత్వం ఇవ్వబోతున్నది. అది కూడా షెడ్యూల్ వచ్చిన తర్వాత ఒకవేళ ఆపకపోతే అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.